విశాఖ గాజువాక ఈ రోజు ఉక్కు సత్యాగ్రహం అనే తెలుగు సినిమా రిలీజ్ సందర్భంగా గాజువాక శ్రీ కన్యా థియేటర్ వద్ద ప్రేక్షకుల హడావిడి ఈ సినిమా తిలకించడానికి వచ్చిన చలసాని శ్రీనివాసరావు నటీ పల్సర్ జాన్సీ పరిరక్ష పోరాట కమిటీ సభ్యులు స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉక్కు సత్యాగ్రహం సినిమాని నిర్మించిన నిర్మాత ముఖ్యమైన ఆయన చేశారు సత్యారెడ్డితో పాటు అనేక మంది గోర టెంకన్ గారు కానీ సుద్దలా చూతేజీ గారు కానీ అందరూ కూడా సహకరించిన సినిమా భద్రగా నటించిన ఆఖరి సినిమా వాళ్ళ కుమార్తె గారు వాళ్ళ తెలంగాణ సాంస్కృతిక మండలి నేతగా స్వీకరణ చేసినారు కూడా ఒకటి చెప్తా ఎందుకు ఇది విశాఖ హక్కు ఆంధ్ర హక్కు తెలుగు జాతి హక్కు ఏమి ఉందని ఆ రోజు కరీంనగర్లో సాయిరెడ్డి ఆత్మత్యాగం చేశాడు ఏము ఎవరి కోసం అని చెప్పి అనంతపురంలో త్యాగం చేస్తారు శ్రీకాకుళంలో త్యాగం చేశారు ఇవాళ తెలుగు వాడి ప్రతి గుండె చప్పుడు ఇవాళ తమ ఆత్మత్యాగంతో ఇవాళ ఏర్పడింది అది కర్మాకారం కాదు అది అలాంటిది దాన్ని అనేక కష్ట నష్టాలకు వచ్చి నాకు తెలిసి ఈ సినిమాలో రూపాయి మిగలదు రిలీజ్ చేసిన దానికి కూడా నష్టపోతాడు సత్యారెడ్డి గారు మన గురుగారు సినిమా ఇది వేద్దాం మేము రండి మీరు అని నాకు జైడి లక్ష్మీ గారు చేద్దాం అప్పుడు వేరే మీ మీడియా ఒక స్టూడియో ఓపెనింగ్ వల్ల నేను వెళ్ళకపోయాను మేచోట్లకి వెళ్ళాను కానీ ఖచ్చితంగా చెప్తున్నాను వాళ్ళ టికెట్ కొనుక్కుని మేము వచ్చాం సినిమా సక్సెస్ చేయాలని అందరినీ కోరుతా ఉన్నాను ఇది ఈ దేశ చరిత్రలో బహుశా ఒక పబ్లిక్ రంగ సంస్థను ప్రైవేట్ పరంగా దుర్మార్గపరంగా దుష్టంగా క్రూరంగా అమానవీయంగా పిచ్చుకొక్కని మొదలు చేస్తుంటే దాన్ని వ్యతిరేకిస్తూనే మొట్టమొదటి సినిమా అనుకుంటున్నాను దేశ చరిత్రలో అందువల్ల అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను అలాగే ఈ దుర్మార్గమైన గుమా వ్యాపారకు వ్యతిరేకంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధైర్యమైన చర్య చేసుకున్నాడు సుభాష్ రేవంత్ రెడ్డి గారు వంద కోట్ల చెక్కు మొహమే పాడేశాడు తిరగొట్టారు మీ రాధాని గారి మీద తిరగొట్టారు ఆ పంపుడు స్టోరీ ఉందో పరిశీలిస్తూ ఉన్నారు అలాగే కేటీఆర్ గారు కూడా ధైర్యంగా మాట్లాడి ఎవరైతే నాగేందండి తెలుగు పెట్ల పదమూడున్నర కోట్ల తెలుగు జాతి ఆత్మగురాన్ని నాటి బజార్లో ఆ గుమా వ్యాపారుల దగ్గర ఢిల్లీ వాళ్ళ పాదాలు చింత తాకట్టు పెడతానికి ఎవరు సిద్ధంగా లేడు వాడు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కూడా నాయకులే వాళ్ళని పెద్దలు అందరూ గౌరవిస్తాను నేను కూడా గౌరవిస్తాను చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కళ్యాణ్ గారు కానీ మీద అందరూ మాతో మాతో పడి ఉన్నారు వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మనకే పౌరుషం ఉంది ఆత్మగౌరవం ఉంది సిగ్గులేని చావలేని జాతి కాదు ఇక్కడ కోస్తా రాజసం ప్రజల్ని నిర్మితాం ఆ దిక్కుమాల ఆదాని గారి ఒప్పందాలను పక్కన పడేయండి దానికి వాళ్ళకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉందో దానికి నాంది కావాలి గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటా ఉందో సిగ్గు ఉంది కాబట్టి మనకి తిరిగి రద్దు చేయండి దుర్మార్గమైన న్యాయంగా జరిగిన ఈ గంగవరం పోర్టు లేదా విశాఖపట్నం పోర్టు కోసం నిర్వాసితులు వాళ్ళు బయట ఉద్యమిస్తున్నారు ఎవడ కోసం ఇస్తాడు ఆదాని గారి మామగారి కోసం ఇంకోటి కోసం రైతులు ఇచ్చారా భూమి తరతరాలకు వస్తున్న వాళ్ళ భూమి ఇచ్చింది ఎవరి కోసం ఇచ్చాడు నాకు తెలుగు ప్రజల కోసం ఇచ్చారు వాళ్ళు గుర్తుంచుకోమని చెప్పి కోరుతా ఉన్నాను ఈ సింగరేణి హక్కు ఎలాగ తెలుగు ప్రజల హక్కు విశాఖ హక్కు కూడా మొత్తం తెలుగు హక్కు హక్కుని మనం చేస్తున్నాం సినిమా సక్సెస్ చేయాలి దాంట్లో చాలా కష్టపడే వాళ్ళు కండక్టర్ ఇక్కడ చేసిన కండక్టర్ కూడా వారు అలాంటి వాళ్ళ సామాన్యులు కూడా ఇక్కడ ఉన్న మా ప్రజా ఉద్యమ కార్మిక నాయకులు కూడా దాంట్లో నటించారు సినిమా సక్సెస్ చేయాలని కోరుతూ ఉన్నాను ఈ రోజు గాజువాకలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సినిమా రిలీజ్ అవడం చాలా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇలాంటి సినిమాలు రిలీజ్ అవ్వాలంటే చాలా కష్టం ఎందుకంటే భారీ భారీ బడ్జెట్లతో ఉన్న సినిమాలు లవ్ స్టోరీలు లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలు ఇలాంటివి మాత్రమే రిలీజ్ అవుతాయి ఇలాంటి సినిమాలు జనాలు ఆదరించడం చాలా తక్కువ కానీ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నినాదంతో ఈ సినిమాని తీసుకొచ్చిన సత్యారెడ్డి గారు డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు అలాగే హీరో కూడా మరి ఆయన ఈ సినిమా తీయడానికి మరి ఏ దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో మరి తెలియదు మెయిన్ ఈ సినిమాని తీయు అని చెప్పింది మాత్రం మన గత్తరు గారండి స్వర్గ స్వర్గస్థులు గత్తర్ గారు అది సినిమా కూడా ఆయనకి ఆయన చెప్పడం బట్టి ఈ సినిమా బయటకు రావడం జరిగింది అది మన విశాఖపట్నం పేరు తెచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తీయడం చాలా గర్వంగా ఉంది దయచేసి అందరూ చూడండి సినిమాను ఆదరించండి ఎందుకంటే ఇది వాళ్ళ సినిమా వీళ్ళ సినిమా కాదు ఇది మన సినిమా ధన్యవాదాలు ఐఏఎస్ కవితగా పాత్ర ఉందండి ఒక పోలీస్ ఆఫీసర్గా నేను కూడా స్టీల్ ప్లాంట్ కార్ కార్మికుల వైపు ఉండకుండా వాళ్ళని కొట్టడం అలాంటిది ఉంటుంది తర్వాత తర్వాత స్టీల్ ప్లాంట్ కోసం నిజానిజాలు తెలిసి వాళ్ళ కోసం ఉద్యమం చేసే నాయకురాల్లాగా నాకు క్యారెక్ ఉందండి దయచేసి అందరూ చూసి బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు ఏఎస్ కవితగా పాత్ర ఉందండి ఒక పోలీస్ ఆఫీసర్గా నేను కూడా స్టీల్ ప్లాంట్ కార్మికుల వైపు ఉండకుండా వాళ్ళను కొట్టడం అలాంటిది ఉంటుంది తర్వాత తర్వాత స్టీల్ ప్లాంట్ కోసం నిజాలు తెలిసి వాళ్ళ కోసం ఉద్యమం చేసే నాయకురాల్లాగా నాకు క్యారెక్టర్ ఉందండి దయచేసి అందరూ చూసి గ్లస్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్వాదాలు గాజువాకాలో విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే సినిమా రిలీజ్ అవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇలాంటి సినిమాలు రిలీజ్ అవ్వాలంటే చాలా కష్టం ఎందుకంటే భారీ భారీ బడ్జెట్తో ఉన్న సినిమాలు లవ్ స్టోరీలు లేకపోతే క్రైమ్ క్రిల్లర్ స్టోరీలు ఇలాంటివి మాత్రమే రిలీజ్ అవుతాయి ఇలాంటి సినిమాలు జనాలు ఆదరించడం చాలా తక్కువ కానీ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నినాదంతో ఈ సినిమాని తీసుకొచ్చిన సత్యారెడ్డి గారు డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు అలాగే హీరో కూడా మరి ఆయన ఈ సినిమా తీయడానికి మరి ఏ దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో మరి తెలియదు మెయిన్ ఈ సినిమాని తీయు అని చెప్పింది మాత్రం మన దత్తర్ గారండి స్వర్గ స్వర్గస్థుల దత్తర్ గారు అది ఆకర్షణ సినిమా కూడా అయింది ఆయన చెప్పడం బట్టి ఈ సినిమా బయటకు రావడం జరిగింది అది మన విశాఖపట్నం పేరు తెచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తీయడం చాలా గర్వంగా ఉంది దయచేసి అందరూ చూడండి సినిమాను ఆదరించండి ఎందుకంటే ఇది వాళ్ళ సినిమా వీళ్ళ సినిమా కాదు ఇది మన సినిమా ధన్యవాదాలు